రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి బహుజన సమాజ్ పార్టీ అధ్యక్షులు దయాల ఉదయ్ ఆధ్వర్యంలోని ఉత్తరప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి బహుజన సమాజ్ పార్టీ జాతీయ అధ్యక్షురాలు మాయావతి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు కేక్ కట్ చేసి విద్యార్థులకు పుస్తకాలు పెన్నులు పంపిణీ చేసి ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా జిల్లా కమిటీ సభ్యులు కట్కూరి శంకర్ మాట్లాడుతూ ముఖ్యమంత్రిగా మాయావతి పరిపాలనలో ఉత్తరప్రదేశ్ రాష్ట్రం వేగంగా అభివృద్ధి చెందిందని అన్నారు నోయిడా దేశంలోని మొట్టమొదటిసారిగా ఫార్ములా ఈ రేస్ నిర్వహించి సంచలనం సృష్టించిందని అగ్రకుల పేదలకు కూడా పది శాతం రిజర్వేషన్ కల్పించి అందరికీ సమన్యాయం చేసిందని అన్నారు రాబోయే రోజుల్లో తప్పకుండా మాయావతి ప్రధానమంత్రి అవుతారని ఆశాభావం వ్యక్తం చేశారు మాయావతి ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షించారు ఈ కార్యక్రమంలోని నియోజకవర్గం సోషల్ మీడియా ఇన్ఛార్జి కాదాసు మహీందర్ రుద్రంగి మండల ఉపాధ్యక్షులు లింగాల రవి ప్రధాన కార్యదర్శి యనుగంతుల సతీష్ పూను తిరుపతి సీనియర్ నాయకులు కట్కూరి రమేష్ దర్శనం గంగాధర్ సుంచు అనిల్ కాదాసు అరుణ్ తదితరులు పాల్గొన్నారు ఈ భారతదేశంలో అణగారిన ప్రజలకు అందవలసినటువంటి ఫలాలను అందకుండా అగ్రవర్ణ పార్టీలు ఈ దేశాన్ని పరిపాలిస్తుర్రు కాబట్టి ఎవరికి ఆ ఫలాలు అందులో అందుబాటులోకి రావడం లేకపోతుంది అది ప్రజలు చైతన్యవంతులై ఈ విషయాన్ని ఓటు అనే ఓటు హక్కును సరి అయి సరి అయిన విధంగా వినియోగించుకున్నట్లయితే ఈ భారతదేశానికి మాయావతి గారు ప్రధాన మాయావతి గారు ఉత్తరప్రదేశ్లో నాలుగు సార్లుగా ముఖ్యమంత్రిగా చేసి బడుగు బలహీన వర్గాలకు సమూలమైన న్యాయం చేసింది కాబట్టి నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయింది కావున తెలంగాణ రాష్ట్రంలో కూడా రాబోయే రోజుల్లో బహుజన సమాజ్ పార్టీని బలపితం చేసి అధిక అధికారంలోకి వచ్చే దిశగా కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను మరి బెంజీ గారి పుట్టినరోజు సందర్భంగా ఘనంగా మేము కేకు కట్టేయడం జరిగింది బహుజన రాజ్యాన్ని నిర్మించడం కోసం సామాజిక పరివర్తన చెందించడం కోసం అధికారం ఉన్నా లేకపోయినా ఈ సమాజంలో సామాజిక పరివర్తన సమ సమాజ నిర్మాణం కోసం బహుజన సమాజ్ పార్టీ పాటపడుతుంది అదేవిధంగా రాబోయే రోజుల్లో తెలంగాణ తెలంగాణ సమాజంలో కూడా బహుజన బహుజన రాజ్యాధికార కాంక్షని రేకెత్తించి బహుజన సమాజ్ పార్టీని తెలంగాణ రాష్ట్రంలో అధికారాలకు తీసుకొచ్చే విధంగా పార్టీని బలోపేతం చేసే విధంగా కృషి చేస్తూ రుద్రంగి మండల శాఖ తరఫున బహుజన సమాజ్ పార్టీ జాతీయ అధ్యక్షురాలు మాయావతి గారి పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై జయ కుమారి మాయావతి గారి చేసినటువంటి పరిపాలన ఈ ప్రజలకు ఒకసారి చూపించినట్టయితే ఖచ్చితంగా పరిపాలన అంటే ఏంటిదో తెలుస్తుంది తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది పరిపాలన అంటేనే ఎవరో ఏదో ఇస్తే ఆశించబడ ఆశించేది కాదు రాజ్యం ఇచ్చే వాటా కనుక ఆ వాట కోసమే మనం ఓటేయాలి ఆ ఓటు కోసమే మనం విధి విధానాలు తెలుసుకోవాలని కోరుకుంటూ బహుజన్ సమాజ్ పార్టీని ప్రతి పౌరుడు ఆదరించి రాజ్యం కోసం కషితో పోరాడాలని చెప్పి కోరుకుంటూ అందరికీ పుట్టినరోజు శుభాకాంక్షలు ఆ యొక్క మన్వాదా పార్టీలు చేస్తున్న కుట్రకు ఆమె ఆ యొక్క కుట్రను పసిగడుతూ బహుజనులకు న్యాయం కోసం న్యాయం జరగడం కోసము ఆమె జీవితాన్ని త్యాగం చేస్తూ మరి బహుజన సమాజ్ పార్టీని ముందుకు తీసుకుపోవడం జరుగుతుంది కాబట్టి ఆమెను మరి ఈ దేశ ప్రజలు ఆశీర్వదించాలని కోరుతూ వీటికి వచ్చేసినటువంటి బహుజన మిత్రులందరికీ ప్రత్యేకంగా జైభింకెళ్లుతూ తెలుతూ భీం జై చూలేదు